నమస్తే అండి, నేను Jyotsna. Welcome to my channel housewife kitchen creatives easy recipes అండి. ఈరోజైతే మంచి టేస్టీ పప్పు తయారు చేయబోతున్నాం. పెసరపప్పు టమాటా చేయడం చాలా సింపుల్, చాలా ఈజీ అండి. 5 మినిట్స్లో పప్పు రెడీ అయిపోతుంది. ఈ సింపుల్ టిప్స్తో సింపుల్గా ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూసేద్దాం. అన్నంలోకి, చపాతీలోకి, అదేవిధంగా పూరీలో చాలా బాగుంటుంది. తప్పకుండా ట్రై చేయండి. ఒక గిన్నె తీసుకున్నా అండి, కొంచెం ఆయిల్ వేసుకుందాం. చాలా కొంచెం అండి, ఎక్కువ అవసరం లేదు. ఒక కప్పు పప్పు కడిగి నానబెట్టుకున్నాను ముందే. కొంచెం జీలకర్ర, ఆవాలు మంచిగా చిట్పట్లాడుతూ ఉన్నాయి. ఇప్పుడు ఒక 4 పచ్చిమిరపకాయలు వేసేసానండి. ఒక ఆనియన్ వేసి చక్కగా మంచి కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలి. కరివేపాకు కూడా వేసేసాను. ఆయిల్ మాత్రం చాలా తక్కువ వేసానండి. చాలా తక్కువ ఆయిల్ వేసాం కాబట్టి అడుగున మనకు మాడినట్టు అవుతుంది. ఒక హాఫ్ టీ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ అండి. ఇది కూడా చక్కగా వేపుకోవాలి. పసుపు హాఫ్ టీ స్పూన్ అండి. చూడండి, పసుపు మాడకుండా చూసుకోవాలి. ఇప్పుడు మనం ఇందులో టమాటాలు యాడ్ చేద్దాం. టమాటా, కొత్తిమీర అంతా ఒకేసారి వేస్తున్నా అండి. చూసారా, కొంచెం కలిపి నానబెట్టి పెట్టుకున్న పప్పు కూడా ఇందులో వేసేసాను. చూడండి, 1 కప్పు పప్పుకి 3 కప్స్ వాటర్ వేసుకోవాలి. ఈరోజు అయితే అన్నీ ఒకేసారి కలిపి వేసేస్తున్నా అండి. చూడండి, చాలా సింపుల్. ఒక మీడియం ఫ్లేమ్లో పెట్టి కొంచెంసేపు ఉడికించుకుంటే సరిపోతుంది. 1 టీ స్పూన్ కారం, 1 టీ స్పూన్ సాల్ట్ వేసానండి. కలిపి మీడియం ఫ్లేమ్లో మూత పెట్టి ఉడికించేసుకుందాం. ఒక 5 మినిట్స్ ఉడికించేసామంటే పర్ఫెక్ట్గా రెడీ అవుతుంది. చూద్దామండి పప్పు. చూసారా, మంచిగా రెడీ అయిపోయింది, చక్కగా ఉడికిపోయిందండి. స్టవ్ ఆఫ్ చేస్తున్నాను. చూడండి, కొంచెం టమాటాలు మెత్తగా అయ్యేలాగా కలుపుతూ ఉన్నానండి. చక్కగా ఉడికిపోయింది, ఏమాత్రము పలుకు లేకుండా ఉడికిందండి. మరీ మెత్తగా అయితే కూడా బాగుండదు, ఇలా ఉంటేనే బాగుంటుంది. దీని పక్కన మిరియాల చారు కానీ పచ్చిపులుసు కానీ ఉంటే అద్భుతంగా ఉంటుందండి. చారు ఏదైనా బాగుంటుంది. ఈ రెసిపీ కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ ప్రెస్ చేసి ఆల్ అనే ఆప్షన్ సెలెక్ట్ చేయండి. అప్పుడు నేను పెట్టే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ రూపంలో రావడం జరుగుతుందండి. చివరి వరకు చూసినందుకు thank you so much అండి.